Hi, this is hashtag U. ఏంటి టిక్కర్ అని ఆలోచిస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తున్నప్పుడు first day, second day, third day, tenth day, fifty third day అని టిక్కర్స్ రన్ చేశారు కదండి చాలామంది. అది చాలా బాధతో కూడిన విషయం ప్రతి ఒక్కరికి. కానీ వల్లభనేని వంశీ విషయంలో అది చాలా రివర్స్ అయింది. పొద్దున మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ని మళ్ళీ ఎలాంగేట్ చేయాల్సిన సిచ్యువేషన్ నాకు నేనుగా కల్పించుకోలేదు, ప్రకృతి దానికి ఇచ్చేసింది నాకు ఈరోజు. నేనేం చేయలేను దీనికి apart from telling this news. Vallabhaneni వంశీకి నూజివీడు కోర్టులో రిమైండ్ ఇరవై తొమ్మిది దాకా పొడిగించారు. అతని కింద పనిచేస్తున్న ఓలుపల్లి రంగా కూడా ఇలాగే మళ్ళీ రిమైండ్ ఇచ్చారు. ఇది ఏ పర్టికులర్ ఇష్యూ అంటే భూపట్టాలు, ఏదైతే ఫేక్ భూపట్టాలు విషయంలో నకిలీ స్టాంపులు తయారు చేయటం అవనిండి, దాని తర్వాత నకిలీ ఫ్యాక్స్ ఈమెయిల్స్ క్రియేట్ చేసి అందరికీ ఎలక్షన్ల ముందు భూపట్టాలు పంచిన పెద్ద కుంభకోణంలో వల్లభనేని వంశీని రెండో పీటీ వారెంట్ జారీ చేసి, ఆ పొన్నవోలు గారు అన్నట్టు ఈయన ఇక్కడి నుంచి బయటకు వచ్చి గాంధీ బొమ్మ దగ్గర జరిగిన ల్యాండ్ ఇష్యూ మీద నుంచి బయటకు వచ్చే తరుణంలోనే మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి నూజివీడు కోర్టులో కూర్చోబెట్టారు. ఆ విజువల్స్ మనకైతే ఎక్కడ బయట కనపట్లేదు. కానీ రెండు రోజుల క్రితం వంశీని చూస్తే మాత్రం చెయ్యి అడ్డం పెట్టుకుని దగ్గి, దాని తర్వాత మెల్లగా నడవటం, దాని తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఉమ్మూయటం, పాపం కఫం లోపల నుంచి వస్తుంది. వాళ్ళు మిస్సెస్ కూడా మెన్షన్ చేశారు ఊపిరితిత్తుల బాధతో వంశీ బాధపడుతున్నాడని. ఫర్ now ఈ టిక్కర్ మాత్రం దేనికంటే వంశీ చేత బాధింపబడ్డ వాళ్ళు, వంశీకి అగెయిన్స్ట్గా ఉన్నవాళ్ళు, వంశీ పరిపాలన మా వల్ల కాదనుకున్న వాళ్ళు, ఐదేళ్ళు అతని కింద నలిగిపోయిన వాళ్ళందరూ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్ గన్నవరంలో చేసుకుంటున్నారన్న వార్తలు మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి. కేక్ కటింగ్ సెరమనీ ఒక చిన్న సైజ్ ఈవెంట్ కింద చేసుకుంటా ఉంటున్నారు. ఏమో ఒకవేళ వాళ్ళకి ఫండ్స్ ఎక్కువైపోతే అది పెద్ద ఈవెంట్గా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వంశీ చేతున్న బాధితులు ఇంతమంది గన్నవరంలో ఒక రకంగా సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. అండ్ it's just a వినికిడితో వచ్చిన రూమర్ ప్రకారమే అక్కడున్న విశ్వసనీయ వర్గాలతో తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఈ రకంగా చూసుకుంటే ఈరోజు పదహారో తారీఖు, ఇంకో కరెక్ట్గా ఏడు రోజుల్లో వంద రోజులు అయిపోయింది. అరే అప్పుడే అంత తొందరగా వంద రోజులు అయిపోయిందని ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోవచ్చు. ఇది మిడ్ స్టేజ్లో వంశీ ఫోటో అండి, ఇప్పుడున్న వంశీ ఫోటో కాదు. వంశీ గారు ముందు జైల్లోకి వెళ్ళే ముందు బాగానే వెళ్ళారు, he was very healthy. And మధ్యస్థర పరిస్థితుల్లో ఇలా వచ్చారు. పాపం ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుని కూడా వచ్చారు. అండ్ మనం అది అనలైజ్ చేసినట్టు ఆక్సిజన్ సపోర్ట్ ఏదైతే తీసుకున్నారో దానికి పడిన మార్క్ అనుకుంటా. అండ్ తర్వాత ఇప్పుడున్న వంశీ గారు అయితే అసలు పూర్తిగా చాలా దిగాలుగా నడుస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితి ఇలా ఉండగా ఆయన పక్కనున్న ఓలుపల్లి రంగా కోట్లో వీళ్ళందరూ కూడా ఈయన వెనకమాలే ఉంటారు కాబట్టి అన్ని విషయాల్లో ఈయన చెప్పిన పనులన్నింటిలోనూ సహచర్యం వరిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా రిమైండ్ పెరిగిపోయింది. అండ్ ఈ రకంగా చూసుకుంటే సత్యవర్ధన్ కేసు విషయంలోనే వంశీ గారిని తొంభై రోజుల పాటు నుంచి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి టైం పట్టింది. ఈ లెక్కన ఇప్పుడు ఈ నకిలీ ఫేక్ డాక్యుమెంట్స్ విషయంలోనూ, మళ్ళీ పొద్దున్నే కొత్తగా వచ్చిన కొత్త పీటీ వారెంట్ విషయంలోనూ మళ్ళీ తొంభై తొంభై ఐదు రోజులు వేసుకుని వెళ్ళిపోయారనుకోండి ఒకవేళ పొరపాటున, అలా జరగకూడదని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. తొందరగా వేగవంతంగా విచారణ కంప్లీట్ అయిన పై ఛార్జ్ షీట్ ఫైల్ అయిపోవాలని నేను అనుకుంటున్నాను. కానీ ఒకవేళ అలాగే జరిగితే మాత్రం దీన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సెంచురీ ఏంటి, డబుల్ సెంచురీ అయిపోతుంది అప్పుడు. వెల్, సంబంధం లేకుండా ఇంటర్నెట్లో అందరూ కర్మానుసారనే వంశీ గారి పరిస్థితిలో ఉన్నారని అంటున్నారు. బట్ నా దృష్టిలో మాత్రం కర్మానుసారనే కంటే కూడా కర్మ of course it plays its own role, but ఆయన చేసిన భాగవతాలు గన్నవరంలో ఇంత అంత కాదు. దోపిడీలు, దోపివేతలు, అణిచివేతలు, బెదిరించడాలు, ఎక్స్టార్షన్స్, బెదిరించి పొలాలు అమ్మటాలు, ఆఖరికి ఈయన కిందన్న ఓలుపల్లి రంగా కూడా అతని క్యాలిబర్కి అతను ఒకరిని బెదిరించేసి ఎనిమిది ఎకరాలు అమ్మిచ్చేసిన కేసులు. ఆలోచించండి, అతని కిందన్న ఓలుపల్లి రంగా రంగాకే ఇంత సీన్ ఉందంటే వంశీకి ఎంత ఉంటుంది ఇంకా. అండ్ ఇదే టైంలో మన అందరం విడదల రజనీ గారి దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకోవాలి. ఎక్కడ నిరుత్సాహపడకూడదు జనాలారా, ముందే చెప్తున్నాను. ఒక్కసారి విడదల రజనీ గారిని స్మరించుకుంటూ ఈరోజు ముందుకెళ్ళాలి, ధైర్యం నింపుకోవాలి. ఎన్ని కేసులైనా ఎన్ని పీటీ వారెంట్లు వచ్చినా వంశీ గారు బయటకు వస్తారు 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 అని ఎదురు చూడాలి. బట్ ఒక్కసారి ఈ డిస్కషన్ కంటిన్యూ చేసే ముందు విడదల రజనీ గారు బయట ఒక్కసారి విని తర్వాత we'll go into discussion. వినండి, విడదల రజనీ గారికి ఉన్న దమ్ము గురించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటుంది. ఇదే ఆదర్శం, మీరు అందరూ వెళ్ళి వంశన్న వంశన్న మనం ఈ బయట వినాలన్నా అని చెప్పి వినిపించాలి. వంశీ దాకా చేరేదాకా ఈ బయటని తీసుకెళ్ళండి. ఎందుకంటే సాటి సత్యభామ, సాటి వైఎస్ఆర్సీపీ లేడీ, ఆవిడ నడుం బిగించి చెప్పిన మాటలు మనం అందరం వినాలి.
మాకు ఒక పార్టీ ఉంది, మా నాయకుడు ఉన్నాడు, వాళ్ళ సపోర్ట్ ఉంది. ముఖ్యంగా ఇవన్నిటికన్నా మాకు ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఫేస్ it.
Yeah,
ఏం చేస్తారు మా అయితే? మా అయితే ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? చంపరుగా. Face it.
ఇదండి. అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు, మహా అయితే లోపల ఉంటారు, ఫేస్ it అంటున్నారు. అండ్ vallabhaneni Vamsi గారు రాజకీయాల్లోంచి వెనక్కి వెళ్ళేస్తున్నారు, ఇంకా రాజకీయాల్లోకి రాడు వల్లభనేని వంశీ. గన్నవరంలో మాత్రం ఆదరణ దొరుకుతుందో దొరకదో దేవుడి కెరక, కానీ వల్లభనేని వంశీ రాజకీయాల గన్నవరం నుంచి చేద్దామంటే మాత్రం ఇంత భాగవతం చిట్టా ఇప్పిన తర్వాత ఏదైతే వందకి రీచింగ్గా రిమైండ్లో ఉన్న వల్లభనేని వంశీ సిచ్యువేషన్ చూశాక గన్నవరంలో ఆదరణ మాత్రం చాలా కష్టం, కనుమరుగైపోతుంది అతనికి ఆదరణ అనేది మాత్రం. కానీ విడదల రజనీ గారు ఇంకా వగేరా వగేరా సపోర్ట్స్, ఒకవేళ నూరు దినాలు దాటిన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఖచ్చితంగా గమనించాలి అందరూ. ఇలాంటి టైంలో కొడాలి నాని గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళీ వచ్చి సపోర్ట్ ఇస్తారేమో చూడాలి. అండ్ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈయన మీద ఏం మోకరీ జరగకుండా జస్ట్ పరామర్శించి వెళ్తే బాగుంటుందేమో అని సదరు ప్రజల అభిప్రాయం. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన వచ్చి అందగాడం దగ్గర నుంచి ఈయన పైన సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ కట్టేలు చేయడానికి సీరియస్ ఇష్యూ ఎలిగేషన్, ఈయన పైన ఉన్న ఎలిగేషన్స్ ఇవి, బెదిరించిన వాళ్ళు ఇవి, ఈయన పైన రిమాండ్ ఇది, ఈయన పైన ఉన్న so called false accusations real accusations ఇవి, దందాలు జరిపిన ఇవి, ఓలుపల్లి రంగా చాప్టర్ ఇది, చార్జ్ షీట్ ఇది అని చెప్పి మాట్లాడితే చాలా సింపుల్గా తేలిపోతుంది. But for now, for all the rumours sake, గన్నవరంలో celebrations చేసుకోవడానికి ఇంకా వారమే మిగిలిందని చెప్పి ఈ రోజు వచ్చిన రిమైండ్ రిపోర్ట్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు సెలబ్రేషన్స్కి రెడీ అవుతున్నారన్న వార్తని It's a bit shocking. And ఆయన కింద బాధితులుగా ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక రకమైన సొలాస్గా కూడా చూడొచ్చు. Because ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కష్టాన్ని ఎలాగోలా నెమరు వేసుకుందాం అనుకుంటారు, సొల్యూషన్ రావాలనుకుంటారు. కానీ ఈయన చేత బాధింపబడ్డ వాళ్ళందరూ ఇర్రిలవెంట్ ఆఫ్ their cases, మాకు సంబంధం లేని కేసులో అయినా వంశీ విషయం ఏమైందని చెప్పి క్యూరియాసిటీ మాత్రం రాష్ట్రం అంతటా ఎదురు చూస్తూ ఉంది. So we'll wait and see. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మైన్స్ కేసు పొద్దున్నే పీటీ వారెంట్ ఈయన పైన ఉంది కాబట్టి అవన్నీ ఎన్ని రోజులు పడతాయో, ఇంకెన్ని రోజులు బయటకు వస్తారో we should wait and see. Till then wholeheartedly I say Vamsi, stay safe, get well soon. ఎందుకంటే మీ పైన ఇంకా సిట్ కూడా ఉంది, దాన్ని విచారిస్తున్నారు. దానిపైన మీ బల నిరూపణ, మీ నిజాయితీ నిరూపించుకోవడానికి ఇంకా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీ వెనకమాల చాలామంది ఉన్నారు. Thank you.